చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి అనుచరుల భూ కబ్జా బాధితులు రోజుకొక్కరుగా బయటకు వస్తూనే ఉన్నారు. తెలుగుదేశం కేంద్ర కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ప్రజా వినతుల స్వీకరణ కార్యక్రమంలో తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు. తన భర్త పేరు మీద ఉన్న పొలాన్ని పెద్దిరెడ్డి భార్య పేరు మీదకు అక్రమంగా మార్చుకున్నారని చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం రాగనిపల్లికి చెందిన తుంగా రమాదేవి ఫిర్యాదు చేశారు. మాలిలో కిడ్నాప్ అయిన అమరలింగేశ్వరరావును విడిపించాలంటూ పల్నాడు జిల్లా జమ్మలమడకకు చెందిన కుటుంబ సభ్యులు వేడుకున్నారు. మంత్రి లోకేష్ జోక్యం చేసుకోవాలని కోరారు.
మా భర్త చనిపోయి 2010లో చనిపోయినాడు. ఆయన చనిపోయినప్పటి నుంచి నేను పాస్బుక్ కోసము 1B కోసము నా పేరుకు మార్చమని తిరుగుతూనే ఉన్నాను మండల ఆఫీస్ చుట్టూ. కానీ నాకు న్యాయం చేయకపోగా నా రికార్డులన్నీ చించేసి, మా భర్త పేరు ఉన్న పెద్దల పేర్లు ఉన్న రికార్డులు చించేసి పెద్దిరెడ్డి బినామీల పేరుకి మార్చుకునేసి తర్వాత ఆయన భార్య పేరుకి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు 2022లో. వైసీపీ ప్రభుత్వం నుంచి నేను కోర్టుకు వేసాను. కోర్టు ఆర్డర్ కూడా అయినది. జేసీ మేడము రిజర్వ్ ఫర్ ఆర్డర్ అన్నారు. 6 నెలలు తిరిగాను ఆమె దగ్గరికి. 6 నెలలు అయినా ఆమె ఆర్డర్ ఇవ్వలేదు. ఇప్పుడు ఆమె పాత రికార్డులను పరిశీలించి నాకు న్యాయం చేయమని చెప్పి అడుగుతున్నాను ఆమెని. కానీ ఆమె ఏం చేయట్లేదు నాకు.
మా వారి పేరు అమరలింగేశ్వరరావు. మాది మాచర్లలో జమ్మలమడక. మా వారు ఉద్యోగం రీత్యా వెస్ట్ ఆఫ్రికా మాలీలోని డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో జాబ్ చేయబట్టి 10 years అయింది. జాబ్లో ఉండగానే ఎవరో వచ్చి అటాక్ చేసి మా వారిని ఎత్తుకెళ్ళిపోయారు. అది మాకు 2వ తారీఖు రోజు చెప్పారు. జరిగింది 1వ తారీఖు. నాకు అక్కడ డైమండ్ సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్న మేనేజ్మెంట్కి నెంబర్లు ఇచ్చారు. నేను అక్కడికి మళ్ళీ ఫోన్ చేసి కనుక్కుంటే నిజమేనమ్మా, ఇలా నైట్ పూట మాకు తెలియకుండా వచ్చి అటాక్ జరిగింది, అందులో ముగ్గురును తీసుకెళ్ళిపోయారు, అందులో అమరలింగేశ్వరరావు కూడా డ్యూటీలో ఉండగానే తీసుకెళ్ళిపోయారు అని చెప్పారు. నా అత్తమామలు అల్లాడిపోతున్నారు. వాళ్ళకి నేను ఏం చెప్పలేకపోతున్నా, నా పిల్లలకు కూడా నేను ఏం చెప్పలేకపోతున్నాను సార్. లోకేష్ గారు, మీకు మనస్ఫూర్తిగా నా పిల్లల తరపున, నా అత్తమామల తరపున మేమందరం మీకు కృతజ్ఞతగా చెప్పుకుంటాము. నా భర్తను నాకు తీసుకొచ్చి ఇవ్వండి సార్. నా భర్త అక్కడ చిక్కుకుపోయారు. 15 రోజులైంది, ఏ ఆజూకి తెలియలేదు.